ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో బాల్యారంభ దశ సంరక్షణ మరియు విద్యా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. రండి, బాల్యారంభ దశ సంరక్షణ మరియు విద్యా దినోత్సవం సందర్భంగా అంగన్వాడీ పర్యవేక్షకులు, తల్లిదండ్రులు మరియు సంరక్షకులకు మధ్య జరిగే పరస్పర చర్చను విందాము.
మూడు వారాలు, నాలుగు వారాలు, ఐదు వారాలు, ఏడు వారాలు, పదకొండు వారాలు, నాలుగు నెలలు, ఆరు నెలలు, ఎనిమిది నెలలు. నవజాత శిశువు మెదడు అభివృద్ధి శిశువు పుట్టకముందే మొదలై పుట్టిన తర్వాత కూడా కొనసాగుతుంది.
మెదడు అభివృద్ధి రెండు కారకాలచే ప్రభావితమవుతుంది: వారసత్వం మరియు పరిసరాలు. వారసత్వం అంటే తల్లి మరియు తండ్రి క్రోమోజోమ్ల ద్వారా పొందిన లక్షణాలు. పరిసరాలంటే బిడ్డ పుట్టిన తర్వాత అనుభవ పరిస్థితులు మరియు అనుభవాలు. పిల్లల సరైన పెరుగుదల మరియు అభివృద్ధి కోసం మనం పరిసరాల సంబంధిత కారకాలను ప్రభావితం చేయవచ్చు మరియు మార్చవచ్చు. పిల్లల కోసం పరిసరాలను సృష్టించడానికి మనం ప్రయత్నించవచ్చు. ఇది ఆమె మెదడు అభివృద్ధికి సహాయపడుతుంది. పిల్లలకి మూడేళ్ల వయస్సు వచ్చే సమయానికి మెదడులో చాలా నాడీకణాల సంబంధాలు ఏర్పడతాయి.
మెదడు అభివృద్ధిని ప్రోత్సహించడానికి ఉత్తమ మార్గం పిల్లలకి సానుకూలతను పెంపొందించే ప్రేరణా అనుభవాలను అందించడం.